హాయ్ అండి, నేను మీ శారద యూట్యూబర్నండి. నిన్న లైవ్లో చెప్పాను కదండి, నేను ఒక పాట పాడతానని, భజన పాట దేవుడిది పాడతానండి ఈరోజు. అలాగే అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఓకేనండి, పాట పాడుతున్నాను. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. పార్వతి పుత్రుడు గణనాథ, నీవు పరమా పవిత్రుడవు గణనాథ. పార్వతి పుత్ర గణనాథ, నీవు పరమా పవిత్రుడవు గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. గరిక పూలు తెచ్చినాము గణనాథ, నిన్ను కోరి కొలిచినాము గణనాథ. పువ్వులెన్నో తెచ్చినాము గణనాథ, నీకు హారలెన్నో వేసినాము గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. ఉండ్రాళ్ళు పాయసము గణనాథ, నీకు ప్రేమతో తెచ్చినాము గణనాథ. ఉండ్రాళ్ళు పాయసము గణనాథ, నీకు ప్రేమతో తెచ్చినాము గణనాథ. లడ్డు మీద లడ్డు పెడితే గణనాథ, నీవు తినకపోతే ఒట్టు పెడితే గణనాథ. లడ్డు మీద లడ్డు పెడితే గణనాథ, నీవు తినకపోతే ఒట్టు పెడితే గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారువైతే గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. బ్రహ్మన్లు కొలువంగ గణనాథ, నిన్ను బ్రహ్మదేవుడంటారు గణనాథ. బ్రహ్మన్లు కొలవంగ గణనాథ, నిన్ను బ్రహ్మదేవుడందూరు గణనాథ. కోమట్లు కొలవంగు గణనాథ, నిన్ను కోటి లాభం మందురయ్య గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారువైతే గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. అందరూ కొలవంగ గణనాథ, నిన్ను ఆదిదేవుడందురయ్య గణనాథ. అందరూ కొలవంగ గణనాథ, నిన్ను ఆదిదేవుడందురయ్య గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.
ఓకేనండి, thank you అండి. అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.